హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అన్న చూడండి, ఇది అలసంద తొక్కించడానికి ట్రాక్టర్ని అయితే పిలిచినాము. 4-5 దఫాలు అయితే కాల్ చేసి పిలిచినాం. మా ఊరి పక్కలో 2 కిలోమీటర్స్లో అయితే ట్రాక్టర్స్ ఉన్నాయి చాలా. అక్కడైతే కాల్ చేసి పిలిచడంతో వాళ్ళు రాలే. మనకైతే సొంతంగా ఆటో పెట్టుకున్నాము మన కూలి వాళ్ళని పిలుచుకురావడానికి, అందుకోసం మన సొంతానికి వ్యవసాయానికి సంబంధించిన పనులు చేసుకోవడానికి. అందువల్ల మనకి ఆటో ఉండడంతో ఆటోతో అయితే తొక్కిస్తున్నాం. ముందైతే మా ఫ్రెండ్ది అయితే ట్రాక్టర్ ఉన్నింది, అతనైతే అమ్మేయడంతో కొద్దిగా ఇబ్బంది అయితే అయిపోయింది. అతను అమ్మేసి ఇప్పుడు ఫర్టిలైజర్ షాప్ పెట్టుకోవడంతో కొద్దిగా ఇబ్బంది అయింది. మనకు పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు ట్రాక్టర్ వాళ్ళు, ఒక 10 కిలోమీటర్స్ అట్లా ఉన్నారు. అక్కడి నుంచి కొంచెం తొక్కించడానికి రావాలంటే ఇబ్బంది పడతారనేసి ఉద్దేశంతో పిలిచలేదు. చూడండి, అందువల్లనే చెప్తున్నా, ట్రాక్టర్ వాళ్ళు అన్న వాళ్ళకి ఎవరికైనా కానీ వీడియో అయితే షేర్ చేయండి. ఇంకో రైతుకైతే ఇబ్బంది కాకుండా ఉంటుంది. చిన్న పనులైనా కూడా కొద్దిగా హెల్పింగ్ నేషన్ మూమెంట్ చేసుకొని పాపము రైతులకైతే సహాయపడండి. అంతేగాని 10 నిమిషాల పనే కదా, వెళ్ళకపోతే ఏం పర్లేదులే అనేసి కేర్లెస్ అయితే తీసుకోవద్దండి. దున్నకాలు కానీ ఏమైనా కానీ మళ్ళీ ఆరిపోతే దున్నడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. రైతు మళ్ళీ వాటర్ వేసి తడిపి మరీ దున్నించుకోవాల్సి పడుతుంది. ప్రతి ఒక్క పనికైనా రైతుకైతే సహాయం పడండి. అంతేగాని ఏ ప్రభుత్వం ఏమైనా ఏది సపోర్ట్ చేయడం లేదు రైతుకి. మన ట్రాక్టర్ అన్న వాళ్ళు, మన వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళే హెల్పింగ్ చేసుకోకపోతే ఇంకా ప్రభుత్వము హెల్ప్ లేక రైతుకి ఎవ్వరు హెల్ప్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది. వాడెవడన్నా వీడెవడన్నా రైతుకు తోడెవడన్నా అన్నట్టు రైతుకు తోడు ఎవ్వరు లేరన్న ఇప్పుడుండే పొజిషన్లో. అందువల్లనే చెప్తున్నా, ఒక్కరు మన రైతుల్లోనే ఏకమత్యం లేకపోతే ఎవరికి ఎవ్వరు ఏం చేయలేరు. అందువల్లనే ప్రభుత్వాలు కూడా రైతులతో ఆడుకుంటున్నాయి. అంతేగాని రైతులంతా ఏకమైతే ఏ ప్రభుత్వం అయినా దిగి రావాల్సిందే, ఫిక్స్డ్ రేట్లు పెట్టాల్సిందే, గిట్టుబాటు ధర కల్పించాల్సిందే. అయినా వాడికి టమోటాల రేటు రాలేదులే, మనకు వస్తుందిలే మనం పెట్టినప్పుడు అనేసి ఆలోచిస్తారు. దానివల్లనే ప్రభుత్వాలు కూడా రైతులతో ఆడుకుంటున్నారు. రైతులందరూ తలుచుకుంటే రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా గిట్టుబాటు ధర కల్పించాల్సిందే. రైతు లేకపోతే ఎవరికి తిండి లేదు. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగైనా ఎవరైనా కాలు మీద కాలు వేసుకొని ఎవరైనా కూర్చోగలరు. అదే పంట పండించి రైతు పెట్టకపోతే పస్తుతో పండుకోవాల్సి వస్తుంది. అదే ఆలోచించండి. అందువల్లనే చెప్తున్నా, రైతుకు తోడు ఇవ్వండి ఏ ప్రభుత్వం వచ్చినా. అంతేగాని సాఫ్ట్వేర్ ఉద్యోగులకి ఇస్తాం, కూర్చొని చైర్లో కాలు మీద కాలు వేసుకునే వాళ్ళకి ఇస్తామనే ఉద్దేశంతో ఏ ప్రభుత్వము ఇది కాకండి. రైతుకు తోడుగా నిలబడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ అలసందలు కావాలంటే 18,000 క్వింటాలు ఫిక్స్డ్. మా మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, విత్తనాలు అయితే ఇవ్వగలము. చూడండి, ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఎవరైనా కానీ మొబైల్ నెంబర్ కంటే కాంటాక్ట్ అవ్వండి.
నా బాధలనన్నింటినీ వాళ్ళు పెంచుతున్నారే.